త్వరలో టీడీ టీడీపీలో చేరబోతున్నారు పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి. ఈ నెల ఇరవై ఒకటిన తెలుగుదేశం కండువా కప్పుకోనున్నారు. సాయంత్రం చంద్రబాబుతో సమావేశం కానున్నారాయన. అయితే టీడీపీ నుంచి నూజివీడు నుంచి బరిలోకి దిగుతారనే చర్చ నడుస్తోంది. మరోవైపు ఆయన మాత్రం పెనమలూరు నుంచే పోటీ చేస్తారని చెప్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మూడో లిస్టులో పెనమలూరు నుంచి వైసీపీ తరపున జోగి రమేష్ ని బరిలోకి దించుతున్నట్టుగా ప్రకటించారు. దీంతో పార్థసారథి వైసీపీని వీడేందుకు రెడీ అయ్యారు. త్వరలో టీడీపీలో చేరబోతున్నారు పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి. ఈ నెల ఇరవై ఒకటిన తెలుగుదేశం కండువా కప్పుకోనున్నారు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
ఎట్టకేలకు పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి అయితే టీడీపీలో చేరటం అయితే ఖాయమైంది. ఈ నెల ఇరవై ఒకటిన ఆయన టీడీపీలో చేరబోతున్నట్టయితే తెలుస్తుంది. ఈరోజు సాయంత్రం కూడా హైదరాబాద్లో టీడీపీ అధినేత చంద్రబాబుతో సమావేశం కానున్నారు. ఇక వైసీపీ కూడా పెనమలూరు టికెట్ను మంత్రి జోగి రమేష్ కేటాయిస్తూ పూర్తిస్థాయి క్లారిటీ కూడా ఇచ్చిన నేపథ్యంలో మనతో మాట్లాడటానికి ఎమ్మెల్యే పార్థసారథి ఉన్నారు. సార్, ప్రధానంగా పార్టీ అయితే క్లారిటీ ఇచ్చేసింది టికెట్ జోగి రమేష్. మీరు కూడా పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా లేననే క్లారిటీ కూడా ఇచ్చారు. ఇక ఈ పార్టీ మారటానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పుడు మీరు అధికారికంగా ప్రకటించారు?
బహుశా నేను ఎవరిని కొట్టలేను, లేకపోతే ఎవరిని దుర్భాషలతో తిట్టలేను అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేశారు. మిగతా ఏవైతే మీరు ప్రశ్నించారో అవన్నీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెనమలూరు ప్రజలతో, పెనమలూరులోని రాజకీయ కార్యకర్తలతో నాకు సంబంధాలు, అనుబంధాలు ఉన్నాయి కాబట్టి వారితో మాట్లాడినాక తర్వాత కార్యాచరణ ఏమిటనేది నేను తెలియజేస్తాను.
అంటే సార్, మీరు మొదటి నుంచి కూడా ఈ బీసీ యాత్ర నుంచి ఏదైతే మంత్రివర్గ విస్తరణ నుంచి అసంతృప్తిగా ఉన్న బీసీ యాత్రలో అయితే మీరు అవమానాలు పడుతున్నారనే అంశాన్ని కూడా స్పష్టంగా చెప్పారు. అంటే ఏంటి, పార్టీలో ఎటువంటి ఇబ్బందులు పడ్డారు? ఇప్పుడు మీరు ఇందాక కూడా అన్నారు తిట్టలేకపోతున్నా కాబట్టి నేను పార్టీలో దూరం అయ్యానని.
అంటే తిట్టే వాళ్ళకి ప్రాముఖ్యతనిస్తున్నట్లు మీరు కూడా చూస్తున్నారు. సో చాలా వార్తల్లో కూడా మనం చూసాం, పార్టీ కూడా అదే ఇష్టపడుతుందని చెప్పేసి. అది నేను చేయలేను కాబట్టి బహుశా నన్ను దూరం పెట్టుంటాను అనుకున్నాను. తర్వాత మంత్రి పదవి రాకపోతే అసంతృప్తి లేకపోతే బాధ అనేది ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే నాకు అన్ని విధాల అర్హత ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాలు పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పనిచేయటం కూడా జరిగిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆఖరికి నా సొంత స్థలంలో, విలువైన స్థలంలో పార్టీ ఆఫీస్ కోసం కూడా ఆ రోజు మరి నిరభ్యంతరంగా పార్టీకి అవకాశం పార్టీ కోరితే ఆఫీస్ బిల్డింగ్ కూడా ఇక్కడే పెట్టి ఆపరేట్ చేశాం. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా నాకు మంత్రి పదవి లభిస్తుంది అని చెప్పేసి అంతకుముందు పార్టీ నాకు ఇచ్చిన నమ్మకం కూడా అదే కాబట్టి ఇవ్వలేదు కాబట్టి ఒక మనిషిగా నా అసంతృప్తిని నేను వ్యక్తపరిచాను. సో ఒక వ్యక్తిగా అసంతృప్తి వ్యక్తపరిచాను, అది నేను తప్పని నేను అనుకుంటలేదు. ప్రజాస్వామ్యంలో అసంతృప్తి కానీ తృప్తి కానీ భావ వ్యక్తీకరణ అనేది ఎవరికైనా సాధ్యమే. దాన్ని దాన్ని ఆసరాగా తీసుకుని పార్టీ కమిట్మెంట్ లేదనో లేకపోతే అనుకుంటాం కరెక్ట్ కాదు. నాకు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉండే అవకాశం కల్పించింది కాబట్టి దాని గురించి నేనేం మాట్లాడి భవిష్యత్ కార్యక్రమం తప్పకుండా నన్ను ఆదరించిన పెనమలూరు ప్రజలతోనూ అదేవిధంగా కార్యకర్తలతో మాట్లాడి నేను తెలియజేస్తాను.
అంటే సార్, సారథికి ఫస్ట్ పెనమలూరు టికెట్ లేదు, గన్నవరం వెళ్ళాలి ప్రతిపాదనలు వచ్చాయి. కానీ చివరిలో చూస్తే మీకు తిరిగి పెనమలూరు టికెట్ ఇస్తామనే హామీ కూడా ఇచ్చారు. అదేవిధంగా మంత్రి పదవి మీద వచ్చేసారి వస్తే అధికారంలోకి ఇస్తామనే హామీ ఇచ్చాం. ఆయనే పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు అనేది కేడర్కి కూడా వైసీపీ నుంచి వెళ్తున్న పరిస్థితి.
ఇప్పుడు గన్నవరం ఎందుకు కన్సిడర్ చేయాల్సి వచ్చింది? అక్కడ విజయ పార్టీకి ఉన్న విజయావకాశాలు ఏమిటి? విజయ అవకాశం లేకపోతే నన్ను అక్కడ పెట్టేసి నన్ను బలి చేయటానికా, లేకపోతే లేకపోతే ఎవరికైనా ఇంకా ఇంపార్టెంట్ లీడర్కి గెలిచే అవకాశం ఉన్న పెనమలూరులు ఇచ్చి అతనికి ఉన్నత స్థానాన్ని అందించాలనేది పార్టీ ఆలోచించాలి. ఎందుకంటే అటువంటి డిస్కషన్ పార్టీలో జరిగింది కాబట్టి. తర్వాత ఎన్ని ఎంతమంది అక్కడ పార్టీ టికెట్ అనేది ఒక అనుమానం అయితే కావాలని చెప్పేసి పార్టీ క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. తర్వాత మంత్రి పదవి ఇస్తాము, టికెట్ ఇస్తాము అనేది కార్యకర్తలకి చెప్పి ఏదో చెప్తున్నారు. ఇదే మాట నాకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా చెప్పారు. అప్పుడు ఐదు సంవత్సరాలు నాకు తెలిసి జిల్లాలో ఎవరికి తక్కువ కాకుండా అందరికంటే కూడా ఒక ఆకు ఎక్కువే కష్టపడ్డాను, పార్టీ కార్యక్రమాలు చేశాను. అప్పుడు నాకు నా కష్టానికి కానీ నా కమి పార్టీ పట్ల నాకున్న కమిట్మెంట్కి కానీ సరైన గౌరవం ఇచ్చారు, లేకపోతే సరైన గుర్తింపు ఇచ్చారని చెప్పేసి నేను భావిస్తున్నా.
అంటే పార్టీ టికెట్ రాదనే సారథి పార్టీ మారుతున్నారు అనుకోవచ్చా
పార్టీ ఇవ్వాలనుకున్నారు, ఇవ్వద్దనుకున్నారు, పార్టీ చెప్పాలి, నాకు తెలియదు.
సార్? అట్లాగే గతంలో కూడా చంద్రబాబు మీద విమర్శలు కూడా చేశారు మీరు ఎంపీ ఎమ్మెల్యేగా. ఇప్పుడు మళ్ళీ అదే పార్టీలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. అంటే అక్కడ వాతావరణాన్ని ఏ విధంగా ఓన్ చేసుకుంటారు?
ఇవన్నీ కూడా <clears throat> నేను మీతో చెప్పలేదు. నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను అని కానీ లేకపోతే మాట్లాడాను కానీ మీకు చెప్ప అధికారికంగా అధికారికంగా అన్ని సంకేతాలే.
అంటే అధికారికంగా మీ కేడర్ నుంచి అయితే సంకేతాలు వస్తున్నాయి, టీడీపీలోకి వెళ్తారు.
సంకేతాలు ఎప్పుడైనా మారచ్చు, లేకపోతే సంకేతాలు ఏదైనా అవ్వచ్చు. కానీ నేను మీకు చెప్పలేదు. అన్నీ ఒక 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 రూపం తీసుకున్న తర్వాత ప్రస్తుతం నేను మాట్లాడతాను.
అంటే సార్ అధినేతతో, టీడీపీ అధినేతతో సమావేశం ఎప్పుడు సార్ ఇవాళ ఉందా సార్?
నేను చెప్తాను అది తెలిసిన తర్వాత.
అట్లాగే ఈ ఈ ఎక్కువ ప్రచారం కూడా పెనమలూరు కానీ నూజివీడు కానీ అని ఈ రెండు అంశాలు అంటే మీరు ఏ పార్టీ నుండి పోటీ చేసినా ఈ నియోజకవర్గం అనేది కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి ఎక్కడి నుంచి మీ ప్రిఫరెన్స్ ఉంటుంది?
నా ప్రిఫరెన్స్ అయితే పెనమలూరు నుంచే పోటీ చేయాలని చెప్పేసి నా అభిలాష. ఎక్కడున్నా కూడా పెనమలూరు నుంచే పోటీ చేయాలనేది నా అభిలాష.
అంటే పూర్తి స్థాయిలో ఎప్పుడు క్లారిటీ ఇస్తారు సార్ పార్టీలో? అంటే పెనమలూరులోనే ఒక బహిరంగ సభ పెట్టి పార్టీలో చేరతారు సార్, అది ఇరవై ఒకటిని ఇది ఉంటుంది అనేది మీ వర్గం నుండే వస్తుంది. అంటే మీరు చెప్పట్లేదు కానీ మీ సంబంధించిన వర్గం మొత్తం కూడా ఈ ఈ అంశం మీద క్లారిటీతో ఉన్నారు.
బహుశా వాళ్ళందరూ కూడా ఆ విధంగా ఆశిస్తున్నారేమో నాకు తెలియదు. ఇంకా నేను కొద్దిగా క్లారిటీతో వాళ్ళందరితో మాట్లాడి ఎవరైతే నన్ను ఆశీర్వదించి ఈ స్థాయికి తీసుకొచ్చారో వాళ్ళతో చర్చించి నేను ఒక తగు నిర్ణయం తీసుకుంటాను.
ఇది మొత్తంగా వచ్చే ఎన్నికలకు సంబంధించి పోటీ అంశం, పార్టీ చేరిక అంశం మీద అధికారికంగా మాట్లాడతాను, దానికి కొంత సమయం ఉంది. అయితే పెనమలూరు నుంచి పోటీ చేయడానికి తొలి ప్రాధాన్యత ఉంటుందని అయితే పార్థసారథి చెప్తున్నారు. ఇక వైసీపీలో తాను చాలా కష్టపడ్డాను, దానికి సంబంధించి మంత్రి పదవి దక్కలేదు కాబట్టి ప్రస్తుతం వాళ్ళు కూడా టికెట్ ఎందుకు ఇవ్వలేదో పార్టీ చెప్పాలని చెప్పి అయితే పార్థసారథి చెప్తున్నారు. ఒకటి హైదరాబాద్.
Right, thank you Srikanth.